లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి చిక్కిన గచ్చిబౌలి ఏడీఈ సతీష్ పేరున 100 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులున్నట్లు అధికారులు గుర్తించారు. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ నేతృత్వంలో మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని సతీష్ నివాసం, అతని సన్నిహితుల ఇళ్లల్లో సోదాలు చేశారు. పలు కీలక పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సతీష్కు నగరంలో పలు చోట్ల కమర్షియల్ కాంప్లెక్స్లున్నాయని అధికారులు గుర్తించారు. గతంలో చర్లపల్లిలో ఏడీఈగా పనిచేసిన సతీష్ పెద్ద ఎత్తున పైరవీలు చేసుకుని 6 నెలల క్రితమే గచ్చిబౌలి ఏడీఈగా బాధ్యతలు చేపట్టారు. ట్రాన్స్ఫర్ల కోసం ఓ వ్యక్తి వద్ద 75,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏడీఈ సతీష్ ఏసీబీకి పట్టుబడ్డారు. ఇదే కేసులో గచ్చిబౌలిలో ఇద్దరు విద్యుత్ అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Chandu. నిన్న ఏదైతే ట్రాన్స్ఫార్మర్ మంజూరు కోసం నిన్న 75,000 లంచం తీసుకుంటూ కూడా ఏసీబీ అధికారులకు ఏడీఈ సతీష్ అయితే చిక్కారు. ఈ నేపథ్యంలోనే అతనిపై విచారణ అయితే కొనసాగించిన నేపథ్యంలోని ఏడీఈ సతీష్ కు అక్రమాస్తులకు సంబంధించి సుమారు 100 కోట్లకు పైగా ఉంటదంటూ కూడా ఇప్పటికే ఏసీబీ ఒక అంచనాకైతే రావడం జరిగింది. ఏసీబీ అధికారుల విచారణలో కూడా అనేక అక్రమ ఆస్తులు కూడా వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఏసీబీ డిఎస్పీ శ్రీధర్ నేతృత్వంలోని అధికారుల బృందం విచారణ అయితే చేపడుతున్నారు. మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని సతీష్ నివాసం అయితే ఉంటుంది. అతని సన్నిహితుల ఇళ్లలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. సతీష్ కు ఆదాయానికి మించి అక్రమాస్తులు ఉన్నట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించిన నేపథ్యంలోని సుమారు 100 కోట్ల వరకు కూడా అక్రమాస్తులు ఉన్నట్లు కూడా గుర్తించారు. సతీష్ కు నగరంలో పలు చోట్ల ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఉన్నట్లు కూడా ఇప్పటికే గుర్తించారు. నెలకు 1,00,000 ఆదాయం వచ్చేలాగా ఏదైతే సతీష్ అయితే ప్లాన్ చేసుకున్నట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. గతంలో చర్లపల్లిలోని ఏడీఈగా సతీష్ అయితే పనిచేయడం జరిగింది. పెద్ద ఎత్తున పైరవీలు చేసుకుని గత 6 నెలల క్రితమే గచ్చిబౌలి ఏడీఈగా అయితే బాధ్యతలు అయితే తీసుకున్నాడు. వచ్చి రాగానే కార్యాలయంలోని వాస్తు మార్పులు కూడా చేయించుకున్నాడు. ఇప్పటికే గచ్చిబౌలిలో ఏసీబీకి పట్టుబడ్డ ఇద్దరు విద్యుత్ అధికారులతో పాటు ఇప్పుడు సతీష్ మూడో వ్యక్తిగా అయితే తెలుస్తుంది. తనకు అలాంటి పరిస్థితి రావద్దని సుమారు 3 లక్షలతో ఏదైతే వాస్తు దోషం అంటే గతంలో ఇద్దరు అధికారులు దొరికిన నేపథ్యంలోని తను కూడా దొరకకుండా ఉండేందుకు కూడా ఏడీఈ ఆఫీస్ లో కూడా వాస్తులు కూడా మార్పులు చేసుకున్నాడు. 3 లక్షల రూపాయలతో కూడా ఈ మార్పులు చేసినట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు. గచ్చిబౌలి ఏడీగా వచ్చేందుకు భారీగా డబ్బులు కూడా ఖర్చు పెట్టాడనే ఏదైతే మాటలు కూడా వినిపిస్తున్నట్లయితే తెలుస్తుందో వాటిని ఏడాదిలోగా తిరిగి సంపాదించడమే ఏదైతే టార్గెట్ గా సతీష్ అయితే పెట్టుకున్నాడు. ఈ నేపథ్యంలోనే లంచ్ అవతారం ఎట్లట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు అయితే చెప్తున్నారు. సతీష్ అక్రమాస్తులపై ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ అయితే చేపడుతున్నారు. ఎప్పుడైతే చర్లపల్లి నుంచి ఇటు గచ్చిబౌలికి ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే అంటే హై క్వాలిటీ ఏరియా కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ అమౌంట్లు వస్తాయి కాబట్టి లంచాల కింద అక్కడి నుంచి ఇక్కడికి పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇక్కడికైతే ట్రాన్స్ఫర్ అయినట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. అలాగే మరొక పక్క ఈ లంచాల కోసం వాస్తు మార్పులు కూడా చేసుకున్నట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఎందుకంటే గతంలో ఇద్దరు అధికారులు కరెంటుకు సంబంధించిన అధికారులు ఇద్దరు ఏసీబీ అధికారులకు చిక్కారు కాబట్టి మూడోసారి అంటే ఇతను ఇప్పుడు ట్రాన్స్ఫర్ వచ్చాడు కాబట్టి ఇతను దొరకకుండా ఉండేందుకు కూడా వాస్తు మార్పులు కూడా చేసుకొని అక్కడ లంచావతారం ఎట్లట్లు కూడా ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా నగరంలోని కమర్షియల్ కాంప్లెక్స్ స్థలాలు కూడా చాలా ఉన్నట్లు ఇప్పటికీ ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా నెలకి అంటే ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాడు, సంవత్సరం లోపు తను ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించాలి. అలాగే మరొక పక్క ప్రతి నెల ఆ లక్షల్లోని వసూలు చేసేందుకు కూడా ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని ఇటు లంచ్ అవతారాలు ఎత్తిన నేపథ్యంలోని నిన్న ఏదైతే ఈ సతీష్ సంబంధించి ట్రాన్స్ఫార్మర్ మంజూరు కోసం 75,000 లంచం తీసుకుంటూ కూడా ఏసీబీ అధికారులు అయితే సతీష్ కి అయితే చిక్కడం జరిగింది. ప్రస్తుతం ఒక ప్రత్యేక బృందం కూడా సతీష్ అయితే ఈ దీనికి సంబంధించి పూర్తిగా విచారణ అయితే కొనసాగిస్తుంది. Satish, Chandu.
Right Kumar, thank you.